ఓం మహాగణపతే నమః. ఓం సరస్వతే నమః. ఓం హయగ్రీవాయ నమః. ఓం మహామృత్యుంజయాయ నమః. హరి ఓం. ప్రియమైన ఆత్మబంధువులారా, భగవద్గీత అనే జ్ఞాన యజ్ఞానికి సంబంధించిన 11వ భాగానికి మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనం మూడో అధ్యాయంలోకి వచ్చామండి. దీని పేరు కర్మయోగము. శ్రీకృష్ణుడు చెప్పిన అన్ని విషయాలు విని అర్జునుడు ఈ విధంగా శ్రీకృష్ణుడిని అడుగుతున్నాడు. జ్యాయసి చేత కర్మణస్తే మతా బుద్ధిర్జనార్దన తత్కిం కర్మణి ఘోరే మాం నియోజయసి కేశవ. కేశవ, కర్మ కంటే జ్ఞానయోగమే గొప్పదని నాకు అర్థమైంది. అయితే మరి కేశవ, ఈ భయంకరమైన హింసతో కూడిన సర్వనాశన హేతువైన ఈ యుద్ధం చేయమని నన్ను ఎందుకు అడుగుతున్నావు అని అర్జునుడు శ్రీకృష్ణుడిని క్వశ్చన్ చేస్తాడండి. ఇప్పటిదాకా పరమాత్మ జ్ఞానయోగం గురించి చెబుతున్నాడండి. ఇది చాలా బాగుంది, చాలా మంచిది అనే అభిప్రాయంతో ఉన్నాడు. అయితే మరి ఎందుకు కృష్ణ భగవానుడు సర్వహేతు నాశనమైనటువంటి యుద్ధం చేయమని అడుగుతున్నాడు? ఇది సందేహం అర్జునుడికి. ఇది ఆయన తన మనసులోని మాట కృష్ణ భగవానుడిని అడగటం జరిగిందండి. అయితే అర్జునుడు ఇటువంటి ప్రశ్న వేస్తాడని శ్రీకృష్ణ భగవానుడు అనుకుని ఉండకపోవచ్చు. ఎందుకంటే జ్ఞానయోగం గురించి చెప్తున్నాడండి, ఆత్మతత్వం గురించి చెప్తున్నాడు, మధ్య మధ్యలో కర్మ గురించి కూడా చెప్పడం జరిగింది. అయితే అన్నీ సవ్యంగానే వింటున్నాడని శ్రీకృష్ణ భగవానుడు అనుకున్నాడు. కానీ అర్జునుడు ఈ విధమైన ప్రశ్న వేస్తాడని ఆయన అనుకుని ఉండకపోవచ్చును. అంటే అర్థమయ్యి అర్థమవునట్టుగా కన్ఫ్యూజన్ స్టేట్లో ఇంకా అర్జునుడు ఉన్నాడు. కృష్ణుడు ఇంత విశదంగా వివరంగా చెప్పినా కూడా అర్జునుడికి అర్థం కాలేదు. Still he is in confusing mode. శ్రీకృష్ణుడు చెప్పిన కర్మ సంబంధమైన విషయాలు అర్జునుడికి ఇష్టం లేకపోవచ్చు. ఎందుకంటే ఆయన యుద్ధాన్ని చేయటం ఆయనకి ఇష్టం లేదు. యుద్ధం ఏ విధంగా అయినా తప్పించుకోవాలని అనుకుంటున్నాడు. ఈ జ్ఞానయోగం బాగుంది, ఈ జ్ఞానయోగం అన్నిటికంటే ఉత్తమమైనది, మనం దీన్నే అనుసరించవచ్చు కదా. ఇది ఆయన ధర్మ సందేహం.
రెండు వస్తువులు పోల్చాలంటే అండి అవి సమాన ధర్మమును కలిగి ఉండాలి. ఇక్కడ జ్ఞానము వేరు, కర్మ వేరు. కర్మ వల్ల జ్ఞానం కలుగుతుంది. కర్మలను ఆచరించడం జ్ఞానం సంపాదించడానికి తొలుమెట్టు అని కృష్ణ భగవాను యొక్క అభిప్రాయం. అలాగే జ్ఞానం పొందడానికి కర్మయోగము ఒక సాధనము అని శ్రీకృష్ణ భగవాను చెప్పడం జరిగింది. అయితే అర్జునుడు వీటినన్నింటినీ వదిలేసేసి ఓన్లీ ఈ రెండింటిని కూడా బేరీజు వేసి ఏది మంచిది అని ఆలోచించుకుని జ్ఞానయోగమే మంచిది కదా, యుద్ధం చేయటం హింసాత్మకం కదా అనే అభిప్రాయానికి వచ్చాడనమాట. జనార్దన అన్నాడు. జనార్దన అంటే సమస్త జనులు తమ కోరికలను తీర్చుకోవటానికి ఎవరిని అర్థిస్తారో ఆశ్రయిస్తారో ఆయనే జనార్దనుడు. మీకు ఇప్పుడు ఇందాక ఏం చెప్పాను, రెండు వస్తువులు పోల్చాలంటే సమానమైన ధర్మం. భోజనం చేయడానికి ముందు చేయి కడుక్కోవాలి, తర్వాత భోజనం చేయాలి. చేయి కడుక్కోవటం భోజనం చేయడం రెండు ఒకటి కాదు, ఒకదానితో ఒకటి పోల్చడానికి సరితూగవు. చేయి శుభ్రంగా కడుక్కోవటం వల్ల పరిశుభ్రమైనటువంటి చేతితో ఆహారాన్ని తింటాము, ఇది మనకి ఆరోగ్యకరము. అంతేకాని ఈ రెండింటిని తూకం వేసి ఏది మంచిది అని మనం చెప్పలేమండి. సో ఆ ధర్మం వేరు, ఈ ధర్మం వేరు.
లోకేస్మిన్ ద్వివిధా నిష్ఠా పురా ప్రోక్తా మయా నఘ జ్ఞానయోగేన సాంఖ్యానాం కర్మయోగేన యోగినాం.
అర్జున, అస్మిన్ లోకే అంటే ఈ లోకమునందు ద్వివిధ నిష్ఠ అంటే రెండు విధములైన రెండు రకాలైన నిష్టలు ఉన్నాయి, అంటే రెండు రకాలైన జీవన విధానాలు ఉన్నాయి. పురా ప్రోక్త అంటే ఈ విషయం నీకు ఇంతకు ముందే చెప్పాను, గుర్తు తెచ్చుకో. ఇందులో మరి ఒక అర్థం కూడా మనం తెలుసుకోవచ్చండి. అత్యంత పురాతనంగా ఈ విషయం నా చేత ఈ లోకంలో ఉన్న మానవులకు చెప్పబడింది. కాలానుగుణంగా వారు మర్చిపోయారు కాబట్టి మరొకసారి చెప్తున్నాను అని కూడా మరి మనం మననం చేసుకోవచ్చు. కాబట్టి ఈ రెండు నిష్టలు తప్పనిసరైనవే. ఈ రెండు నిష్టలలో ఒకటి కర్మయోగము, ఇది యోగులకు పరిమితమైనది. దీనిని ప్రపంచంలో క్రియాశీలకంగా ఉన్న విధానము, దీనిని ప్రవృత్తి మార్గము అని కూడా అంటారు. అంటే ప్రాపంచిక విషయాలలో ఉండటం, అర్థము, కామము వీటి కోసం ప్రయత్నించను. రెండవ విధానం జ్ఞానయోగము. వీరికి ప్రాపంచిక విషయాల మీద ఆసక్తి ఉండదు, అనురక్తి ఉండదు. ఎల్లప్పుడూ మనసును ఆత్మతో అనుసంధానం చేసుకుని ఉంటారు. ఆత్మజ్ఞానం కొరకు ప్రయత్నిస్తూ ఉంటారు. ఇది సాంఖ్యయోగులకు పరిమితమైనది. దీనిని నివృత్తి మార్గము. మొదట చెప్పింది ప్రవృత్తి మార్గము, దీనిని నివృత్తి మార్గము అంటారు. ఈ రెండింటిలో ఏదో ఒక విధానాన్ని ప్రతివారు అనుసరించక తప్పదు. అనగా మనకి ఒక ఆప్షన్ ఉందండి. ఎవరు ఏ విధానాన్ని ఆచరించాలో వారు దానిని ఆచరించవచ్చు. ఎవరి మీద కూడా బలవంతంగా ఏ విధానము రుద్దబడదు. అలా చేసినట్లయితే అది సక్రమంగా ఉండదు. ఇక్కడ మనం కొంత వివరంగా లోతులకు వెళ్ళి తెలుసుకోవాల్సిన విషయం ఉందండి. మొదటిది, గృహస్థుడిగా ఉండి నిష్కామ కర్మలు చేస్తూ ప్రతిఫలాపేక్ష లేకుండా జీవితాన్ని సాగిస్తూ మనసును శుద్ధి చేసుకుని కర్మయోగం నుంచి భక్తి మార్గంలోకి వెళ్ళి 60 ఏళ్ళు నిండిన తర్వాత గృహస్థాశ్రమాన్ని వదిలిపెట్టి వానప్రస్థాశ్రమంలోకి వెళ్ళి తర్వాత సన్యసించి జీవితాన్ని గడపాలండి. ఇది ఒక జీవన విధానం. గతంలో అందరూ కూడా 60 సంవత్సరాలు నిండిన తర్వాత వారు తమ వ్యాపార కార్యక్రమాలని, తమ విద్యుత్ ధర్మాలని అన్నింటినీ వదిలేసి పిల్లలకు బాధ్యతలు అప్పచెప్పి వాళ్ళు వానప్రస్థానికి వెళ్ళిపోయేవారని అన్నీ త్యజించి. కానీ ఈ రోజుల్లో ఎవరు ఆ పని చేయట్లేదు. కానీ దానికి గుర్తుగా ఉన్నటువంటి షష్ఠి పూర్తి అనేటువంటిది ఒక గుర్తు, 60 ఏళ్ళు నిండి అని, అది మాత్రం కొంతమంది చేసుకుంటున్నారు, కొంతమంది చేసుకోవట్లేదు. కానీ ఈ నియమాన్ని 60 ఏళ్ళ తర్వాత మనం ఇలా బతకాలి అన్న ఈ నియమాన్ని ఎవరూ పాటించటం లేదు. 60 ఏళ్ళు అయిన తర్వాత కూడా నా కొడుకు, నా కూతురు, నా మనవలు, నా వాళ్ళు అంటూ ప్రోకలాడుతూ వాళ్ళతో ఉంటూ వారి కోసం జీవిస్తూ వాళ్ళు బయటికి వెళ్తే ఇల్లుకి కాపలాగా ఉంటూ వాళ్ళు నా మాట ఇంటలేదని కోపగించుకుంటూ బీపీ పెంచుకుంటూ ఈ విధంగా జీవితాన్ని సాగిస్తున్నారు కొందరు. కొంతమంది 60 ఏళ్ళ తర్వాత కూడా రిటైర్ అయిపోయిన తర్వాత కూడా మళ్ళీ ఏదో ఉద్యోగం చేస్తూ ఉంటారండి. సో జీవన విధానం ఇలా కాకుండా 60 ఏళ్ళు అయిన తర్వాత ఒక చక్కని పరిణితి చెందిన జీవన విధానంలోకి వెళ్ళి, అంటే మీకు అర్థమైందండి, 60 సంవత్సరాలు దాటిన తర్వాత గృహస్థాశ్రమంలోనూ ఉంటూ నివృత్తి మార్గాన్ని అవలంబించాలి, భక్తికి బాటలు వేసుకోవాలి, భగవంతుని చేరడానికి అవసరమైన సాధన సంపత్తి ఏం చేయాలో అది చేయాలి. ఇది ఎక్కడో హిమాలయాలకు వెళ్ళిపోయో అడవుల్లోకి వెళ్ళిపోయి చేసుకోవాల్సిన అవసరం లేదు. నీ జనారణ్యంలోనూ ఉంటూ అందరితో కలిసి ఉంటూ టచ్ మీ not అన్నట్టుగా తావరాకు మీద నీటి బొట్టులా మనం జీవన విధానం సాగించాలి. ఇక రెండో దాంట్లోకి వస్తే నివృత్తి మార్గం అండి. వీరు గత జన్మలోనే ఈ సాంసారిక బాధ్యతలు అంటే గృహస్థాశ్రమము ఇవన్నీ అనుభవించిన వారు. వీరు ఈ జన్మలో పుట్టిన తర్వాత అవన్నీ చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా బ్రహ్మచర్యాన్ని, గృహస్థాశ్రమాన్ని దాటి డైరెక్ట్గా సన్యాసలోకి వాళ్ళు వెళ్ళటానికి అర్హతను సంపాదించారు. వారు డైరెక్ట్గా ఆ విషయ పరిజ్ఞానంలోకి వెళ్ళి వారి సాధన సంపత్తిని ముక్తి మార్గం వైపు వెళుతూ ఉంటారండి. మీకు అర్థమైందే రెండు దారులు శ్రీకృష్ణ పరమాత్ముడు ఈ శ్లోకంలో చెప్పిన ఒకటి కర్మయోగులు. కర్మయోగులు వారు కర్మలు చేయటానికే పుట్టారు. వారికి ఆసక్తి అర్థము కామమే ఉంది, కర్మల యందే ఆసక్తి ఉంది. వారి జీవితంలో ఏదో కావాలి కావాలని అనుకుంటారు, వారు అందులో రమిస్తుంటారు, వారి కర్మయోగులు. రెండో వారు నివృత్తి, అది ప్రవృత్తి మార్గం. రెండోది నివృత్తి మార్గము. వీరు పరసుఖాలన్నింటినీ వదిలి భక్తి సాధనలో ఉండి ముముక్షుగా భగవంతుని చేరుకోవడానికి మార్గాన్ని సుగమం చేసుకుంటారు. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర. ఇక్కడ శ్రీకృష్ణుడు ఏం చెప్పారంటే అండి, యజ్ఞార్థము అంటే యజ్ఞం అంటే అగ్నిహోత్రమే కాదండి, సమాజ హితం కొరకు, పరుల క్షేమం కొరకు, ఎటు ప్రతిఫలాపేక్ష లేకుండా చేసే ఏ కార్యమైనా కూడా యజ్ఞంతో సమానము. అది కర్మరహితమైనది, ఏ విధమైన పాపములు అంటావు. అలా కాకుండా ప్రతిఫలాక్షతో చేసే ఏ కార్యమైనా కూడా ఆ ఫలితాన్ని అనుభవించడానికి మళ్ళా తిరిగి పుట్టాల్సి ఉంటుంది. కానీ ఫలితాన్ని ఆశించకుండా చేసే కర్మ యొక్క బంధనంలో నీవు చిక్కుకోవు. అందుచేత నీవు చేయాల్సిన పనిని ఒక యజ్ఞంలాగా చెయ్యి, నీ క్షత్రియ ధర్మాన్ని నువ్వు పాటించు. సహయజ్ఞ ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన ప్రసవిష్యధ్వం ఏహవోస్తిష్ట కామదు. ఈ శ్లోకంలో శ్రీకృష్ణ భగవానుడు చెప్తాడండి, కల్పాదులందు బ్రహ్మదేవుడు యజ్ఞ సహితముగా ప్రజలను సృష్టించి మీరు ఈ యజ్ఞముల వల్ల వృద్ధి చెందండి, ఈ యజ్ఞములు మీకు కామధేను వల్ల ఉపయోగపడి మీకు కావాల్సిన ఇష్ట కామ్యాలని నెరవేరుస్తాయి అని చెప్తారు. మనం ఇంకో రకంగా కూడా చెప్పుకోవచ్చండి, ఏ వ్యక్తి అయినా కూడా పుట్టగానే కర్మలు కూడా పుడతాయి. కర్మలు చేయకుండా జీవితం జీవించడం అసంభవము. కానీ ఆ చేసే కర్మలు సత్కర్మలు అయి ఉండాలి, నిష్కామ కర్మ అయి ఉండాలి, ఏ విధమైన ప్రతిఫలాన్ని ఆశించకుండా చేసే కర్మలు అయి ఉండాలి. సో నీవు కూడా ఒక యజ్ఞంలాగా నీవు చేయాల్సిన కర్మము క్షత్రియుడిగా యుద్ధం చేయాలి, ఆ యుద్ధాన్ని ఒక యజ్ఞముగా చేయి అని శ్రీకృష్ణ పరమాత్ముడు అర్జునుడికి ఈ శ్లోకంలో చెప్పడం జరుగుతుందండి. అలా చేస్తే నీకు ఏ విధమైన కర్మలు అంటవు. ఇది దీని భావార్థం. ప్రియమైన ఆత్మబంధువులారా, మరి తర్వాత మనం 11వ శ్లోకంలోకి వెళ్ళినట్లయితే విశ్లేషణ చాలా ఉందండి. భావము భావార్థము చాలా చెప్పుకోవాల్సి ఉంటుంది, చాలా సమయం తీసుకుంటుంది. అందుచేత ఈరోజు ఈ భాగాన్ని మనం ఇంతటితో ముగిందాం. కృష్ణం వందే జగద్గురుం, కృష్ణం వందే జగద్గురుం. హరి ఓం.